Hey viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మన మహా కలెక్షన్స్ నుంచి కుర్తీస్, long frocks ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వీళ్ళకి త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కస్టమైజేషన్ చేసిస్తారు అండ్ ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే.
ఓకే, హలో అండి, welcome to Maha Collections. Maha Collections లో ఈ వీడియో వచ్చేసరికి కంప్లీట్ గా కుర్తీస్ అండ్ long frocks అండి. S to double X L sizes ఉంటాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకు ఆర్గాంజా అండి. ఆర్గాంజా కుర్తీస్. ఆర్గాంజా కుర్తీస్ అంటే ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మీకు ఐడియా ఉంటుంది కుర్తీస్ ఎట్లా ఎంత బాగా క్లిక్ అయ్యాయి అనేది అనేది మనకి ఇప్పుడు కూడా రన్నింగ్ ఉంది. మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి six double nine with free shipping లో ఉందండి. S to double X L same price ఉంటుంది. మనకు కావాలంటే స్టోర్ విజిట్ ఉంటుంది, వచ్చి కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. మనం ఇచ్చిన ప్యాటర్న్ వచ్చేసరికి ఇప్పుడు ఫ్రంట్ పాట్ బోట్ నెక్ ఇచ్చాము, విత్ కాంట్రాస్ట్ పైపింగ్ తోటి ఇచ్చాము. బ్యాక్ వచ్చేసరికి ఇలా పాట్ నెక్ ఇచ్చేసి డ్రాప్ ఇచ్చామండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాగా వితౌట్ లైనింగ్ ఇచ్చాము. మీకు ఎవరికైనా కానీ మాకు విత్ లైనింగ్ కావాలి అంటే విత్ లైనింగ్ కూడా ఇస్తామండి. షోల్డర్ దగ్గర ఫ్రిల్ ఉంటుంది మనం ఇచ్చిన ప్యాటర్న్. లోపల ఇన్సైడ్ వచ్చేసరికి cotton lining, full length cotton lining ఇచ్చాము. ఇట్లాగా మనకి ఇంటర్లాక్ కూడా ఇచ్చామండి. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీచ్ కలర్. పీచ్ కలర్ ఇది వచ్చేసరికి ఇట్లాగా కాటన్ లైనింగ్ సేమ్ ప్యాటర్న్ లో ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పీచ్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇది చాలా బాగుంది కలర్, పేస్టల్ షేడ్ చాలా బాగున్నాయి. కుర్తీస్ కూడా ఫిట్టింగ్ కరెక్ట్ గా వస్తుందండి. మీకు మీకు కావాల్సిన సైజెస్ లో మీరు మెజర్మెంట్స్ ఇచ్చినా కూడా చేసిస్తాము, మీకు ఏం డౌట్ అక్కర్లేదు. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకి కానీ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుందండి. సిక్స్ డబల్ నైన్ చెప్పింది వాళ్ళకి ఎయిట్ డబల్ నైన్ అవుతుంది. ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ అయితే ఇదే ప్రైజెస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియా పోస్ట్ చేస్తాము. డిటీడీసీ కావాలంటే మీరు చెప్పుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రా మ్యాంగో కలర్ అండి. చాలా బాగుంటుంది, ఎవరికైనా కానీ సూట్ అవుతుంది. చాలా బాగా ఉంది, చాలా మంచి కలర్ అండి. ఇట్లా వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ అన్నిటికీ పాట్ నెక్ ఇచ్చేసి సెల్ఫ్ పైపింగ్ ఇచ్చాము, కాంట్రాస్ట్ పైపింగ్ ఇచ్చాం. నెక్స్ట్ వచ్చేసరికి some sea blue blue combination, sea green combination లో బ్లూ కాంబినేషన్ అండి. డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్, దీనికి కూడా ఇట్లా పింక్ ఇచ్చాము. ఇట్లాగా పైపింగ్. మీరు అసలు ఏంటి ప్రైజెస్ కి ఇట్లానా అని అనుకోవద్దు, నీట్ బోటిక్ స్టిచ్చింగ్ ఉంటుంది. అంటే ఈ ఇంత తక్కువలో ఎట్లా వస్తుంది అని మీ ప్రోడక్ట్ డౌటే అక్కర్లేదండి. కంప్లీట్ మొత్తం ఐరన్ తోటి వస్తుందండి మీకు stitching. Next long frock collection అండి. లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ లో మీరు ఫ్లేర్ ముందే చెక్ చేసుకోండి అండి. నేను ఛాలెంజింగ్ చేస్తున్నాను. ఇంత ఫ్లేర్ తోటి లాంగ్ ఫ్రాక్ అనేది మీకు బయట మీరు మనం సెల్ఫ్ కస్టమైజేషన్ చేసుకుంటేనే మనకు దొరుకుతుంది ఈ ప్రైజెస్ లో. అందులో ఇంత ప్యాటర్న్ ఇంత అంటే మీకు మొత్తం బొటిక్ స్టైల్లోనే ఉంటుంది. ప్లస్ మీకు కావాల్సిన స్టైల్లో స్టిచ్ చేసిస్తామండి. మీకు ఫ్లేర్ చెక్ చేసుకోండి ఎంత ఫ్లేర్ ఉంటుంది అనేది.
మనం క్లాత్ తీసుకు కుట్టించుకోవాలి అంటే ఒక మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. మన దగ్గర వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీలోనే మీకు దొరుకుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇట్లా నీట్గా స్టిచ్చింగ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాగా ఐరన్ ప్లీట్స్ తోటి ఇట్లాగా షోల్డర్ దగ్గర హ్యాండ్స్ లెంత్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ ఇట్లాగా పఫ్ లాగా లేచి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ లెంత్ హ్యాండ్స్ ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ మోడల్ మనకి ఇచ్చేసరికి అంబ్రెల్లా కట్ అండి, అంటే అంబ్రెల్లా అనార్కలి మోడల్. మీరు ఫ్లేర్ చెక్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు ఫ్లేర్ చెక్ చేసుకోండి చేసుకోండి. ఈ ప్రైజెస్లో ఈ ఫ్లేర్ తోటి ఇంత హెవీ పీస్. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసరికి జిప్ ఉంటుంది, బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది, ఇట్లా బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది. లోపల వచ్చేసరికి బాడీ కాటన్ లైనింగ్ ఉంటుంది, కింద క్రేప్ లైనింగ్ ఉంటుందండి. ఇందులో బ్లాక్ కలర్ ఉంది. దీంట్లో మీకు కలర్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము, ఫ్యాబ్రిక్ కలర్స్ షేర్ చేస్తాము, మీరు చూసుకోవచ్చు. ఫ్లేర్ ఒకసారి చూపించు, ఫ్లేర్ చూడండి అండి ఎంత ఫ్లేర్ వస్తుందో. మనకు almost six and half meter కింద వస్తుందండి. హ్యాండ్స్ ఒక్కదానికే మనకు ఒక మీటర్ క్లాత్ పడుతుంది, బాడీకి వన్ మీటర్, మీకు ఎయిట్ మీటర్స్ క్లాత్ తోటి చేసింది ఇది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనేది మనకి విత్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది. దీంట్లో ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలన్నా ఫోర్ ఎక్స్ఎల్ కావాలన్నా చేసిస్తాము. టూ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే prices S to double X L free shipping thousand fifty. Next the beautiful piece అండి. ఎంత బ్యూటిఫుల్ అంటే ఇది చాలా క్లాసీ కలర్, లావెండర్ కలర్ మీద పీచ్ అండి. లావెండర్ కలర్ మీద పీచ్. దీనికి ప్యాటర్న్ వచ్చేసరికి ఇట్లా బోట్ నెక్ ఇచ్చాం, ఫ్రంట్ బోట్ నెక్ ఇచ్చాం, బ్యాక్ బోట్ పాట్ నెక్ ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఇట్లా పట్టీలాగా ఇచ్చాం. ఇట్లా షోల్డర్ దగ్గర ప్రిల్ ఇచ్చాము, కింద ప్రిల్ ఇచ్చేసి ఇట్లా పట్టీలాగా ఇచ్చేసాము. మీకు మనకి వచ్చేసరికి అనార్కలి మోడల్. ఫ్లేర్ చెక్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఫ్లేర్ అనేది మనకి చాలా మనం కావాలని క్లాత్ తీసుకొని కుట్టించుకుంటేనే మనకి ఇంత ఫ్లేర్తో దొరుకుతుంది. సో అట్లాంటిది మీకు ఈ ఫ్లేర్లో థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను నేను. మీకు వచ్చేసరికి ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ ఎన్ని పీసెస్ అయినా చేసిస్తాము. కస్టమైజేషన్ అని ఉంటుంది. మీకు ఈ ప్యాటర్న్ స్టిచ్చింగ్ నాకు కొంచెం స్టిచ్చింగ్ స్టైల్ వేరుగా కావాలి అన్నా కూడా చేసిస్తాము. వీటిలో మదర్ అండ్ డాటర్ కాంబినేషన్స్ కూడా చేసిస్తాం. మదర్ అండ్ కాంబి డాటర్ టూ థౌజండ్లోనే అయిపోతుంది. ఇప్పుడు బ్లాక్ అండ్ ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు మదర్ అండ్ డాటర్ ఆప్షన్ ఉంటుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మదర్ అండ్ డాటర్ అన్నీ కూడా అయిపోతాయి మీకు. నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూకి రెడ్ అండి. నెట్ ప్లెయిన్ నెట్ తీసుకున్నాము, కింద పీకో ఇచ్చేస్తాము, వైట్ పీకో.
నెక్స్ట్ పీస్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ రెడ్ అండి. ఇది వచ్చేసరికి body cloth satin, floral satin cloth అండి. హ్యాండ్స్ దగ్గర ఇలా ప్రిల్ ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసరికి ఇలాగా పాట్ నెక్ ఇచ్చేసి డోరీస్ ఇచ్చాము. లోపల బాడీ కాటన్ లైనింగ్ ఉంటుంది. కింద కాట కింద క్రేప్ వచ్చేసరికి లైనింగ్ ఉంటుంది. మనకి సిక్స్ మీటర్స్ నెట్ ఉంటుందండి. సిక్స్ మీటర్స్ నెట్ ఉంటుంది కింద. Thousand fifty free shipping, S to double X L sizes. మనకి దీంట్లో కూడా మీకు కలర్స్ కావాలంటే ఈ ఫ్లోరల్ ప్రింట్ సాటిన్లో మనకి కాంబినేషన్స్ పెడతాను నేను, మీరు దాన్ని బట్టి కాంబినేషన్స్ కూడా చేసుకోవచ్చు. థౌజండ్ ఫిఫ్టీలో ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇట్లా. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి బ్రింజల్ కలర్కి మనకి బేబీ పింక్ అండి. చాలా మీకు చెప్పక్కర్లేదు ఈ కాంబినేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా. ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసరికి షోల్డర్ దగ్గర ప్రిల్ ఇచ్చాము. బోట్ నెక్ అండి. బోట్ నెక్ లో కూడా ఇట్లా బ్రాడ్ గా వస్తుంది. బోట్ నెక్ అంటే హై టైప్ కాకుండా బ్రాడ్ గా వస్తుంది. బ్యాక్ ఇలా పాట్ నెక్ ఉంటుంది మీకు. ఇట్లా బ్యాక్ ఇట్లా పాట్ నెక్ వచ్చేసి టాజిల్స్ ఇచ్చాము. ఇట్లా వస్తుంది. అనార్కలి ప్యాటర్న్ అండి. ఫ్లేర్ నేను ఇన్నిసార్లు ఇంకా చెప్పనండి, ఫ్లేర్ ఇంత ఉంటుంది ఇంత ఉంటుందని, అంత హెవీ ఫ్లేర్ ఇస్తాను నేను. చూడండి, లోపల సాటిన్ లైనింగ్ ఇచ్చాను. ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇట్లా థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా వీడియో క్లారిటీ లేదనుకున్న వాళ్ళకి నేను ఫొటోస్ షేర్ చేస్తానండి. నన్ను ఫొటోస్ అడగండి, నేను అన్ని ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఇదండి థౌజండ్ ఫిఫ్టీ. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇలా, ఇది కూడా బ్రింజల్ కలర్లోనే నెక్ వచ్చేసరికి కొంచెం డీప్ అండి, అట్లా మరీ హెవీ డీప్ కాదు. నెక్ ఇట్లా ఇచ్చాము, ఇలా షేప్ ఇచ్చేసి బ్యాక్ పాట్ ఇచ్చేసి డ్రాప్ ఇచ్చాము. కింద లావెండర్, కింద లావెండర్ కలరు, లోపల కాటన్ ఉంటుంది, పైన బాడీ కాటన్ ఉంటుంది, కింద క్రేపర్ సాటిన్ యూజ్ చేస్తాము, కింద పీకో ఉంటుంది నెట్కి. ఎల్బో హ్యాండ్స్ అండి. ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. బాడీకి వేసింది మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాగా రఫుల్ టైప్ ఇచ్చాము. మీకు ఎవరికైనా హ్యాండ్స్ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, మాకేమన్నా హ్యాండ్ లోపల అటాచ్ చేసి ఇస్తారా అంటే అటాచ్ చేసి ఇస్తాం. పర్లేదు ఇట్లానే ఇవ్వండి అనుకున్న వాళ్ళకి ఇట్లానే ఇస్తాము. ఇట్లాగా బాడీకి వచ్చేసరికి ఇట్లా రాయల్ బ్లూకి స్కై బ్లూ, రాయల్ బ్లూకి స్కై బ్లూ. బ్యాక్ వచ్చేసరికి మనకి ఇట్లాగా పాట్ ఇచ్చేసి ఇట్లా. మాకు వెనక పాట్ కాకుండా ఏదైనా రాంబస్ కానీ డైమండ్ కానీ ఇట్లా పెట్టివ్వండి అన్నా కూడా పెట్టిస్తామండి, అది మీ చాయిస్. ఇది వచ్చేసరికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్. ఏ కలర్స్లో కావాలన్నా కస్టమైజేషన్ చేసిస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్యూటిఫుల్ పీస్ అండి. మగ్గం వర్క్ తోటి, మిర్రర్ మగ్గం తోటి, రైస్ బాల్స్ తోటి యూస్ చేసి ఫ్రంట్ ఇట్లా జిప్ ఇచ్చేసాము.
ఇట్లాగా మొత్తం రైస్ పర్ల్స్, మిర్రర్స్, రెడ్కి నావీ బ్లూ ఇచ్చాం. ఇది ఏ కాంబినేషన్లో కావాలన్నా చేసిస్తాము మీకు. ఇవన్నీ మామ్ అండ్ డాటర్లో కావాలన్నా చేసిస్తాము. ఇదంతా కూడా హ్యాండ్ కస్టమైజేషన్. ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. ఇంతకు ముందుది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇట్లా మిర్రర్స్ ఇచ్చేసి ఇట్లా లోడింగ్ ఇచ్చేసి రైస్ పర్ల్స్ తోటి మగ్గం వర్క్ చేసిన పీస్ అండి ఇది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి. బ్యాక్ ఇలా హ్యాండ్స్ ఇలా ఉంటుంది. ఈ పీస్ వచ్చేసరికి fifteen hundred free shipping. Fifteen హండ్రెడ్లోనే free shipping. S to double X L నేను చెప్పే ప్రైజెస్ అండి. ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలన్నా, ఫోర్ ఎక్స్ఎల్ కావాలన్నా, ఫైవ్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ప్రైజెస్ వేరీ అవుతాయండి. ఈ ప్రైజెస్లో అయితే మాత్రం ప్లస్ సైజెస్ ఉండదు. ఇవన్నీ కూడా మామ్ అండ్ డాటర్ కావాలన్నా కూడా చేసిస్తాము. కస్టమైజేషన్ ఉంటుంది, కలర్ కస్టమైజేషన్ ఉంటుంది. నేను చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా ఇండియన్ పోస్ట్ అండి, డిటీడీసీ కాదు, free shipping. Next long frock వచ్చేసరికి మనకి నావీ బ్లూ, బ్లూకి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా బ్లాక్ ప్రింటింగ్, జార్జెట్ క్లాత్ మీద బ్లాక్ ప్రింటింగ్ ఉంటుంది. అంబ్రెల్లా కట్ అండి, అనార్కలి ప్యాటర్న్. ఇది వచ్చేసరికి హై నెక్ అండి. హై నెక్ హాఫ్ లైనింగ్ వస్తుంది, అట్లనే ట్రాన్స్పరెంట్ గా ఉండదు, ఎందుకంటే ఇది నెట్ కాదు. పైన వచ్చేసరికి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద చికెన్ కారీ వర్క్ వచ్చేసింది. అంతా చెమ్కీ తోటి చికెన్ కారీ వర్క్ వచ్చింది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలాగ స్కాలప్ వర్క్ లాగా వచ్చేసి కింద బార్డర్ కి ఇట్లా వర్క్ వచ్చేసిందండి. ఇది నావీ బ్లూ కి పీచ్ కలర్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా హై నెక్ వస్తుంది. ఇట్లాగా జిప్ ఇస్తాము. అన్నీ కూడా నేను చూపించే ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా ప్రిన్సెస్ కట్టే అండి. మీ కస్టమైజేషన్ మంచిగా ఉంటుంది. జిప్ జిప్ స్టైల్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రీన్ కి పెసరపచ్చ, గ్రీన్ అంటారు కదా అట్లా. ఇవన్నీ కూడా ప్రిన్సెస్ కట్ ఉంటుంది, హై నెక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది. దానికి ఏ ఏ ప్రాబ్లం ఉండదు మీకు. ఇట్లాగా చికెన్ కారీ వర్క్ వస్తుంది మొత్తం. లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది, కింద వచ్చేసరికి క్రేప్ లైనింగ్ ఉంటుంది. కింద మొత్తం నీట్ ఫినిషింగ్ చూస్ చూసుకోండి, మొత్తం పీకో చేసే ఇచ్చేస్తాము. ఇది జార్జెట్ మీద ఫ్లోరల్ బ్లాక్ ప్రింటింగ్ అండి. మీకు ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈ టూ ఫ్రాక్స్ వచ్చేసరికి కూడా థౌజండ్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కాంబినేషన్కే ఫిదా అండి ఎవరైనా కానీ, చాలా మంచి కాంబినేషను. ఇది పీచ్, డార్క్ పీచ్ అండి. దానికి సీ గ్రీన్ కి కాంబినేషన్, ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇట్లా బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసరికి ఇలా పాట్ నెక్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా, ఇది చినియా ఫ్యాబ్రిక్ అంటే చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. అసలు ఎంత బాగుంటుందో ఈ ఫ్యాబ్రిక్. వచ్చేసరికి ఇట్లాగా అంబ్రెల్లా కట్ ఉంటుంది. నేను ఇది చూపించే అన్ని కూడా ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ చూపిస్తున్నాను. S L S medium L X L double X L sizes వరకు ఈ ప్రైజెస్ అండి. ఇది కూడా అదే ప్రైస్. దీనికి వచ్చేసరికి హ్యాండ్కి వచ్చేసరికి ఇలా ఫ్రిల్ ఇచ్చాము, ఒక హాఫ్ ఇంచు ప్యాటర్న్. బ్యాక్ వచ్చేసరికి ఇలా డోరీస్ ఉంటాయి.
ఇట్లా ఫ్లేర్ ఏదైనా కానీ minimum six meters six and half meter అండి. ఫ్యాబ్రిక్ తోటి ఏ ఫ్యాబ్రిక్ తోటి అని పని లేదు, కానీ డబల్ గీరా వస్తుంది. దేనికైనా కూడా డబల్ గీరా ఫ్యాబ్రిక్ అండి. Thousand fifty. Next వచ్చేసరికి georgette off white chikankari work అండి, చికన్ కారీ క్లాత్ అండి వర్క్ ఆఫ్ వైట్కి. దీనికి కూడా హ్యాండ్స్ ఇలాగ వచ్చాం చిన్న ప్రిల్లు. దీంట్లో కలర్స్ షేర్ చేస్తాను, మీకు ఏ కాంబినేషన్ కావాలన్నా చేసిస్తాము. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు మీరు ఒకసారి దీని బాడీ చెక్ చేసుకోవచ్చు దగ్గరగా, ఎంత బాగుంటుందో అసలు ఇది. మీకు ఆఫ్ వైట్కి ఏ కాంబినేషన్ కావాలన్నా చేసిస్తాము. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, కలర్స్ కూడా షేర్ చేస్తాము, అన్నీ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది చేసిస్తాము. నేను ఇచ్చింది అయితే నేను హల్దీ పర్పస్కు వాటికి యూజ్ అవుతుంది అన్నట్లుగా ఈ కాంబినేషన్ తీసుకున్నాను. ఇట్లా ఉంటుంది, ప్లేట్ చెక్ చేసుకోవచ్చండి. Thousand fifty free shipping. ఇప్పుడు వరకు లాంగ్ ఫ్రాక్స్ చూపించాం కదండి. ఇప్పుడు ఒక టూ సెట్స్ నేను క్రాప్ టాప్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అండి, క్రాప్ టాప్, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. కావాలంటే షార్ట్ హ్యాండ్స్ కూడా ఇస్తాము. ప్రిన్సెస్ కట్ ఉంటుంది, సెల్ఫ్ వీవింగ్ ఉంటుందండి. Self weaving, boat neck, back side ఇట్లా వచ్చేసరికి ఓపెన్ బ్యాక్ ఓపెన్ ఉంటుంది. ఇట్లా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి ఇట్లా చాక్లెట్ మోడల్ షేప్ ఇచ్చాము. హై నెక్ వచ్చేసి చాక్లెట్ మోడల్, కింద వచ్చేసరికి మనకి సీ గ్రీన్ బెల్ట్ మోడల్ అండి. బెల్ట్ మోడల్ వచ్చేసరికి బుటీస్ నెట్ యూజ్ చేసాం. లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది కంపల్సరీగా. మనకి ఇట్లా అడ్జస్ట్మెంట్స్కి చాలా ఉంటాయండి, మాకు సైజు సరిపోతుందా లేదా అట్లాగా అనుకోవడానికి కూడా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. క్రాప్ టాప్ మోడల్ మీరు ఫినిషింగ్ చూసుకోవచ్చు వన్స్ అగైన్, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ అడల్ట్స్వే అండి, కిడ్స్కైనా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది కానీ ఏం ప్రైస్ చేంజ్ ఉండదు. మాకు ఫైవ్ ఇయర్స్ కావాలి ఎట్లా అంటే ఒక వన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటుంది కానీ అంత మించి ఏం డిఫరెన్స్ ఉండదు. ఇదంతా కిడ్స్ అడల్ట్ సైజు నేను చూపిస్తుంది అంతా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్కి ఇట్లాగా పర్పుల్ ఇక్కత్ ప్రింట్ అండి. ఇది ఇక్కత్ ప్రింట్ ఇచ్చేసి క్రాప్ టాప్ ఇట్లా ఇచ్చేసాము. బ్యాక్ వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ షేప్, ఇట్లాగా పైన బాడీ కాటన్ లైనింగ్ ఉంటుంది. ఇట్లా బెల్ట్ ఉంటుంది, బెల్ట్కి ఇట్లా సైడ్ సైడ్ జిప్స్ ఉంటాయి, సైడ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటుంది, ఇట్లా ఇన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయండి. లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది, బుటీస్ నెట్, ఈ టూ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ అండి, ఇంకొక టూ long frocks. రెడ్కి బ్లాక్ అండి. ఇది బెనారసి బా టాప్, అంటే బా బాడీ క్లాత్ వచ్చేసరికి కంప్లీట్ బెనారసీలోనే మొత్తం నీట్ వీవింగ్ అండి, మొత్తం ప్రింట్ కాదు అది, సెల్ఫ్ వీవింగ్. ఇలా హ్యాండ్స్కి వచ్చేసరికి పోట్లీ బాల్స్ ఇచ్చేసి నెక్ దగ్గర కూడా పోట్లీ బాల్స్ ఇచ్చాము.
ఇట్లాగా పాట్ నెక్ ఇచ్చేసి ఇట్లా డ్రాప్ వస్తుంది. లోపల కాటన్ లైనింగ్ ఉంటుంది. Inner crepe or satin satin ఉంటుంది బాటము. దీంట్లో టూ కాంబినేషన్స్ వచ్చేసరికి రెడ్ అండ్ బ్లాక్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్కి red. Same boat neck, potli balls ఇచ్చాము. హ్యాండ్స్ కూడా పోట్లీ బాల్స్. మీకు ఇదే స్టిచ్చింగ్ అని కాదండి, మీకు మరీ హెవీ ప్యాటర్న్ అయితేనే మనీ చేంజ్ అవుతుంది. కానీ మ్యాక్సిమం మోస్ట్లీ ఈ ప్యాటర్న్స్ అన్నిటి కూడా ప్రైస్ దీంట్లోనే చేసిస్తాము. నేను చెప్తున్నాను కదా, దీంట్లో మామ్ అండ్ డాటర్ కూడా చేసిస్తాము. ఒకవేళ మీరు ఏదైనా లాంగ్ ఫ్రాక్లో చూసింది మాకు క్రాప్ టాప్ కావాలి, చున్నీ సెట్ చేసిస్తారన్నా కూడా చున్నీ కూడా సెట్ చేసిస్తామండి. అన్నీ కూడా ప్రిన్సెస్ కట్, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. నేను చెప్పిన ప్రతి ఒక్క ప్రైస్ కూడా S to double X L prices అండి.